3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం తెలంగాణ చౌరస్తాలో మోడ్రన్ హైస్కూల్ ఉన్నత పాఠశాలలో నేడు ఆ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. రకరకాల పూలతో బతుకమ్మను తయారు చేసి అలాగే సాంప్రదాయక దుస్తులతో ఆ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కలిసి బతుకమ్మ పాటలతో డాన్సులు చేస్తూ ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకున్నారు.
చెప్పి చేయి, చెప్పి చేయి.
నువ్వు
యాక్షన్ చేయి, యాక్షన్ చేయి, చెప్పు. నువ్వు చెప్పు.
LKG teacher.
Butterfly, butterfly చెప్పండి.
ఇవే రావాలి.
రైట్.
Good afternoon.
ఈరోజు బతుకమ్మ సంబరాల్లో డ్యాన్స్ చేసినావా? డ్యాన్స్ చేసినావా? ఎవరెవరు చేసినారు?
ఆ? నువ్వు చేసినావా డ్యాన్స్? చేసినావా? ఏం డ్యాన్స్ చేసినావు? ఏం డ్యాన్స్ చేసినావు? బతుకమ్మ డ్యాన్స్ చేసినావా? ఇంకెవరెవరు చేసిర్రు? అందరు చేసిర్రా? ఓకే, నీ పేరు? పూర్ణిమ. ఏ క్లాసు? LKG. మీ టీచర్ పేరు?
హరిణి టీచర్.
హరిణి టీచరా? సరే, ఓకే.
నా పేరు అర్చిత, నేను 10th class చదువుతున్నా. నేను మోడర్న్ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నా. ఇవాళ మా స్కూల్లో మేము బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. మేము ముందు 5 ఇయర్స్ నుంచి ఈ సంబరాలు అనేవి జరుపుకుంటున్నాము. మా స్కూల్లో మేము కుల మత భేదాలు తేడా లేకుండా అందరం కలిసి అన్ని సంబరాలు పార్టిసిపేట్ చేస్తాము. మేము స్టడీస్తో పాటు ఇలాంటి యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తాము. ఇవాళ మా స్కూల్లో ఈ ఫెస్టివల్ చేసుకుంటున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాకు ఇలాంటి సంబరాలు జరుపుకోవడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా స్కూల్ హెడ్ మాస్టర్కి thank you చెప్తున్నాము.
ఓకే, రైట్. ఇది
బతుకమ్మ పండుగ ఇట్లా మా విద్యార్థులతోటి జరుపుకోవడము మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా విద్యార్థులు ప్రతి దాంట్లో కూడా అన్నింట్లలో కూడా వాళ్ళు చాలా చక్కగా నిర్వహిస్తారు. ఏదైనా కూడా ఏ దానికి కూడా వెనుకపోకుండా వాళ్ళు కూడా చాలా మాకు కూడా సాంస్కృతిక కార్యక్రమంలో చాలా ముందంజలో ఉంది మహబూబ్నగర్ డిస్టిక్లో మా మోడ్రన్ హై స్కూల్. మా టీచర్లు కూడా చాలా ఇది కల్చరల్ దాంట్లో ఉన్నాము. చాలా ఎన్నో ప్రోగ్రామ్స్ వచ్చిండు మా దాంట్లో అన్నింట్లలో కూడా మా పిల్లలకు మొదటి ఫస్ట్ ప్రైజులే వస్తున్నాయి ఎక్కడైనా కూడా. బతుకమ్మ తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే అతి ప్రాచీన ముఖ్యమైన పండుగ. బతుకమ్మ పండుగను ప్రతి సంవత్సరము ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా బతుకమ్మ పండుగను తెలంగాణ ఆడపడుచులు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మను రకరకాల పూలతోటి పూజిస్తారు. ఇది తెలంగాణ సంస్కృతి పండుగ. 2014 సంవత్సరం మార్చి 16వ తేదీన ఈ పండుగను అధికారికంగా ప్రకటించింది.